మంగళగిరి బైపాస్ రోడ్ నందు గల మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా పెద్ద ప్రజా ఉద్యమం ప్రారంభమవుతుంది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగు ముందుకు వేసి గ్రామస్థాయి వరకు ప్రజల చర్చను తీసుకొచ్చింది. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు, మంగళగిరి నియోజకవర్గ YSR Congress party incharge Dontireddy Vemareddy, Tadepalli పట్టణ అధ్యక్షులు బుర్రముక్కు వేణుగోపాలస్వామిరెడ్డి, మంగళగిరి పట్టణ అధ్యక్షులు ఆకురతి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
సాంబా వచ్చే మొదలు పెట్టు.
మెడికల్ కాలేజీల పరిస్థితిని గురించి ప్రజలందరికీ కూడా పూర్తిగా అర్థమైంది. తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం కోసం వైద్య ఆరోగ్యాలు, తర్వాత మరి సీట్లన్నీ కూడా ఫ్రీగా వచ్చేటటువంటి పరిస్థితిని ఎన్ని ఆలోచించి 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే అవన్నీ కూడా ప్రైవేటీకరణ 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని తీసుకున్నాడు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది పార్టీ పరంగా. ఇది ప్రజలందరికీ కూడా అర్థం అవ్వాలి అనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం పార్టీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నిర్ణయం తీసుకున్నాడు, అట్లానే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇది అనే విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అనే ఆలోచనతో తీసుకున్నటువంటి కార్యక్రమం. ఇందులో అక్టోబర్ 10 నుంచి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు పార్టీ పటిష్టత మరియు ప్రభుత్వం నడుస్తున్న విధానాలకు వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా వైద్యం, ఇవాళే ఆరోగ్యశ్రీ కార్యక్రమం కూడా మూతపడిపోయింది.
మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయబోతున్నారు, చేస్తున్నారు కూడా. ఇదే విధానాలు కొనసాగితే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్లకు ఉపయోగపడే విధంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తెచ్చాడో, ఆ తర్వాత వచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరోగ్యం మీద ఎంతవరకు ముందుకెళ్ళాడో, కోవిడ్ సమయంలో కూడా ఏ విధంగా ప్రజలను ఆదుకున్నాడో మనందరికీ తెలుసు. కోవిడ్ సమయంలో పడిన బాధలను చూసి మళ్ళా మన ముందు రోజుల్లో కూడా మన పేదవాళ్ళకి వైద్యం అనేది అందుబాటులో ఉండాలనే ఉద్దేశం చేతే 17 మెడికల్ కాలేజీల్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో 5 మెడికల్ కాలేజీలు పని ప్రారంభించాయి, కాలేజీలు కూడా నడుస్తున్నాయి. మిగతా ఇంకొక 2 కాలేజీలు కూడా